Video. Hello, hi guys. ఇదిగో మేమైతే పత్తి చేనుకి వచ్చాము. ఎలా ఏరుతారంటే ఇది చూసారు కదా, ఇది ఇలా బాగా చూడండి. ఇది ఇలా ఉంది కదా, ఈ వేలు ఈ నాలుగు ఇలా పట్టుకొని ఇలా ఏరుతారు. ఎప్పుడైనా చూసారో లేదో నాకైతే తెలియదు, కానీ చూసిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియో. సో చూసారు కదా, చాలా అయితే చాలా బాగుంది పత్తి. మంచు కూడా బాగా పడుతుంది, చాలా అంటే చాలా మంచు పడుతుంది. సో విజువల్ ఎలా ఉందంటే అంతా వైట్గా కనిపిస్తుంది. దీన్ని చాలా మంచిగా <laughs> చాలా చాలా గట్టి కష్టపడతారు. ఇది ఇలా ఉందంటే కారణం ఇది రైతు చేసినటువంటి గొప్ప అద్భుతం అని చెప్పొచ్చు. అటు చూసారా, అటు పాకలు ఉన్నాయి, వాటిని కాస్తారు. ఇటు పక్క అయిపోయింది ఆల్రెడీ. ఆ పక్క మొత్తం ఏరేసారు. ఇంకా అవతల చివర్లో కనిపిస్తుంది, కెమెరాలో సరిగ్గా కనిపించట్లేదు, ఎందుకంటే చాలా మంచు కురుస్తుంది కాబట్టి. ఇటు పక్క ఇంకా ఉంది, ఈ సైడ్ కూడా అయిపోయింది. ఇది చూసారు కదా, బామ్మర్దితోటి అలా వచ్చాము సరదాగా. అది విలేజ్. ఇదంతా మంచు కురుస్తుంది, చాలా అంటే చాలా కురుస్తుంది. సరే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాము. ఓకే, మరిన్ని వీడియోస్ కావాలంటే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొత్త కొత్త వీడియోస్ నేను పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ నేను పెట్టినా మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you so much.
ఇదిగో చూసారు కదా, ఇదంతా పర్తి మధ్యాహ్నం అంతా ఏరేసి ఇలా కవర్లలో, పిండి బస్తాల్లో కవర్ ఉంటాయి కదా, వాటిలో ఏరేసాము. నిండా నిండా ఏరేసి ఫుల్గా ఏరేసాము. అందరూ మా ఫ్యామిలీ మేమందరము కలిసి ఏరేసాము. చాలా వరకు అయితే ఏరేసాము. అలా చేసేసాము. చేసేసిన తర్వాత ఇంకా మేము కవర్లు పట్టుకెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాము. సో మా ఫ్రెండ్ నేనైతే మార్నింగే వచ్చేసి చూసారు కదా ఎలా ఉందో, చాలా అయితే చాలా బాగుంది. సో దీన్నే పర్తి అంటారు. దీని కేజీ వచ్చేసి 60-70 వరకు ఉంటుంది. సో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూసి ఈ పర్తి గురించి క్లారిటీగా తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే నా ఛానల్ని ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి రైతుకు సంబంధించినటువంటి వీడియోస్ మంచి మంచివి మీకు రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఫాలో చేసినట్లయితే మీకు నోటిఫికేషన్ ద్వారా రావడానికి అవకాశం ఉంటుందండి. ఇదిగో చూశారు కదా, ఇది చాలామందికి అయితే తెలియకపోవచ్చు. సో తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నా. ఓకే.